సామ్రాజ్యవాదం, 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 శాంతి చర్చలు, శాంతి చర్చలు, శాంతి చర్చలే, ప్రపంచ శాంతిని, ప్రపంచ శాంతిని, ప్రపంచ శాంతిని. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ సిపిఎం. వెంటనే ఆపాలని భారత communist party Marxist C P M demand చేస్తూ ఉంది. అట్లాగే దేశాలు ఉన్న అన్ని శక్తులు కూడా, అన్ని రాజ్యాలు కూడా ఈ శాంతి చర్చలు జరిపే విధంగా ప్రయత్నించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఏ యుద్ధమైనా మానవాళికి ప్రమాదకరం. ఈరోజు ఇరాన్ పై ఏదో అమెరికా పాకిస్తాన్ చేస్తున్న దాడుల వల్ల భారతదేశంలో కూడా అనేక ఇబ్బందులు గురయ్యే పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్న ప్రజల మీద అనేక భారాలు పడే పరిస్థితి కనబడుతూ ఉంది. అక్కడ ఇరాన్లో ఉన్నటువంటి చమురు మన భారతదేశానికి రావాలంటే కూడా ఆ జలసంధి మూసివేయడం వల్ల మనకు అనేక చమురు రాకుండా దాని ప్రభావం కూడా మన నిత్యావసర వస్తు వస్తువుల మీద పడే ప్రభావం ఉంది. ఇది చిలికి చిలికి గాలి అన్నట్టు మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఈ యుద్ధం ముంచుకొచ్చే ప్రమాదం కనబడుతుంది. కాబట్టి వెంటనే ఈ అమెరికా ద్వారా స్వార్థ ప్రయోజనాల కొరకు అక్కడ వాళ్ళ అనుకూలమైన ప్రభుత్వం తీసుకురావాలనే ఉద్దేశంతో పాకిస్తాన్ రెచ్చగొట్టి మరి ఆ రకంగా యుద్ధాన్ని ప్రోత్సహిస్తుంది. ఆ విధానాన్ని ఐక్యరాజ్య సమితి వెంటనే దాని అమెరికాను నిలుపుదల చేసే విధంగా హెచ్చరించాలి. వెంటనే శాంతియుత చర్చ జరిపి ఆ యుద్ధం ఆపాలని భారతదేశం ప్రజలు కూడా, అందరు దేశ ప్రపంచంలో ఉన్న అందరు ప్రజలు కూడా కోరుతా ఉన్నారు. ఈ సందర్భంగా ఇరాన్కు యుద్ధం ఆపాలని దేశవ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అమెరికా దాడులకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు సిరిసిల్ల కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. మరి ప్రజలందరూ కూడా ఈ యుద్ధాన్ని ఆపే విధంగా అందరూ కూడా ముక్తికంఠంతో అమెరికా చేస్తున్న దాడులను వ్యతిరేకించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి యుద్ధాన్ని భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టుగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా సామ్రాజ్యవాద దేశం, పెట్టుబడిదారి దేశమైనటువంటి అమెరికా దేశంలో ఉన్నటువంటి ఆ దేశ అధ్యక్షుడు ఈరోజు ట్రంప్ ఈరోజు ఇజ్రాయిల్ను ఒక కీలు బొమ్మలుగా ఆడుకుంటూ ఈరోజు ఇరాన్ పైన దాడులు చేస్తున్నటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఈరోజు ప్రపంచ వ్యాప్తంగా శాంతిని నెలకొల్పాల్సినటువంటి ఈరోజు అధ్యక్షుడే ఈరోజు దేశంలో యుద్ధాన్ని, వాతావరణాన్ని ప్రపంచ వ్యాప్తంగా నెలకొల్పేటువంటి పరిస్థితులు ఈరోజు మనం చూస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా ఇరాన్ పై దాడులు జరిగితే ఈరోజు మన దేశంలో ఇన్- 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 ఇటు ఇలాంటి నిరసనలు తెలపడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఆ ఇరాన్ దేశంలో ఉన్నటువంటి చమురులు ఈరోజు మన దేశంలో అత్యధికంగా వాడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నది. ఈరోజు ఇరాన్ పై దాడులు జరిగితే ఈ దేశంలో అన్ని రకాలైనటువంటి వస్తువులపైన, చమురు పైన ఈరోజు పన్నులు విధించి ఈరోజు ఈ దేశ ప్రజలపైన భారం మోపేటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. అదేవిధంగా ఈ ప్రపంచ వ్యాప్తంగా కూడా ఈరోజు యుద్ధ వాతావరణాన్ని నెలకొడితే ఈరోజు మూడో ప్రపంచానికి మూడో ప్రపంచ యుద్ధం జరిగేటువంటి దిశగా కూడా ఈరోజు ట్రంప్ అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. ఈరోజు ముఖ్యంగా ట్రంప్ ఒక సామ్రాజ్యవాది యొక్క ఆలోచనలు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దేశాలన్నీ కూడా తన గుప్పిట్లోకి రప్పించాలన్నటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ప్రయత్నాలు ఈరోజు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేస్తున్నటువంటి విధానాన్ని ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఈరోజు మేము పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇప్పటికైనా శాంతి చర్చలు జరిపి ఈరోజు ఇరాన్ పై జరుగుతున్నటువంటి యుద్ధాన్ని వెంటనే ఆపాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఈరోజు వామపక్ష నాయకులు కావచ్చు, ఈరోజు ప్రజాస్వామికవాదులు దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈ యుద్ధాన్ని ఆపే వరకు కూడా తన గళాన్ని ఎత్తాలని చెప్పి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్గా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
అమెరికాపై చేస్తున్న దాడులను రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి మేము సిపిఎం పార్టీగా ఖండిస్తా ఉన్నాము. ఇరాన్ పై చేస్తున్న దాడులను వ్యతిరేకిస్తా ఉన్నాము. ఈ భారతదేశంలో ఉన్న ప్రజలందరూ ఒకే ఒకే దాటిగా ఉండాలని ఈ యుద్ధాన్ని ఖండించి అందరము ఒకే విధంగా ఉంటే రాబోయే తరంలో ప్రతి ఒక్క మన నిత్యావసర వస్తువులు అంతగానం ధర పెరుగుతూ ఉంటే ప్రజలు సామాన్య ప్రజల మీద అధిక భారం పడుతుంది. కాబట్టి ఈ యుద్ధాన్ని ఖండిస్తామని మా అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా మేము పిలుపునిస్తూ, అదేవిధంగా సిపిఎం పార్టీగా మేము ముందడుగులో ఉంటామని తెలియజేస్తూ, ఈ మహిళలపై జరుగుతున్న దాడులు, ఇజ్రాయిల్ దాడులు కూడా ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి అదే ప్రధాన అంశంగా ఇక్కడ తీసుకోవచ్చు. మహిళలను కూడా లెక్క చేయకుండా ట్రంప్ ఏం ఆలోచిస్తుందో ట్రంప్ సంగతిని మేము మహిళలుగా మేము కూడా ఖండిస్తామని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాము. ఆ యుద్ధాన్ని ఆపి శాంతియుతంగా చర్చలు జరిపి దేశాన్ని మంచి సురక్షితంగా కాపాడాలని సామాన్య ప్రజల మీద నడ్డి విరిగేటట్టు అధిక భారం మోపొద్దని తెలియజేస్తాము.
అమెరికా ఇజ్రాయెల్ ఇరాన్ దేశాల మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంలో అక్రమంగా అమెరికా అంతర్జాతీయ సలహా మండలి నిబంధనలను అతిక్రమించి ఇరాన్పై మరి అణు క్షేత్రాలపై మరి దాడులు చేయడాన్ని నిరసిస్తూ ఖండిస్తూ ఈరోజు సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా సిపిఎం పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మరి నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం నేపథ్యంలో మరి అంతర్జాతీయ సలహా మండలి జోక్యం లేకుండా అమెరికా మరి ఇరాన్పై మరి అణు స్థావరాలపై మరి దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా మరి అగ్రరాజ్యం అమెరికా ట్రంప్ ఏదైతే ఉన్నాడో మరి ఇక్కడ ఉన్నటువంటి మరి పశ్చిమాసియా దేశాలకు సంబంధించినటువంటి చమురు నిల్వలు ఉన్నటువంటి దేశాలను తమ ఆధీనంలోకి తీసుకొని మరి వారిపై ఆధిపత్యం చెలాయించడంలో భాగంగా ఈ యుద్ధంలో మరి పాల్పంచుకున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇరాన్ దేశంలో మరి చెరువులు నిల్వలు విస్తృతంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దీనివల్ల మరి అక్కడ యుద్ధం జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో క్రూడ్ ఆయిల్ ధర పెరిగి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మరి దేశాలలో కూడా ప్రజలపై భారాలు పడే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా మరి అంతర్జాతీయ సలహా మండలి కావచ్చు, ఐక్యరాజ్య సమితి వెంటనే జోక్యం చేసుకుని అమెరికా ఏదైతే దాడులు చేస్తుందో వాటిని నివారించాలి. అదేవిధంగా ప్రపంచ దేశాలు కూడా ఈ మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఈ ప్ర- యుద్ధాలనేది ప్రజలకు సురక్షితం కాదు. ఏదైనా ఉంటే ఉగ్రవాదాన్ని నిర్మూలించే దిశగా ప్రపంచ దేశాలన్నీ కూడా పా- పాటుపడాలే తప్ప ఈ రకంగా యుద్ధాలు చేయడం ద్వారా ప్రజల ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుంది, ప్రజలపై భారాలు పడాల్సి వస్తుంది. కాబట్టి ఆ వెంటనే ఐక్యరాజ్య సమితి జోక్యం చేసుకుని యుద్ధాన్ని ఆపాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ తరఫున కూడా రాబోయే రోజుల్లో యుద్ధాన్ని ఆపకపోతే ప్రపంచవ్యాప్తంగా కూడా ఐక్యం చేసి అందరినీ ఐక్యం చేసి పోరాటాలకు నిరసనగా పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.